అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రంలో నైరుతి ఋతుపవనాల ప్రభావంతో వర్షాల జోరైతే సాయంత్రం సమయంలో, రాత్రి సమయంలో అయితే అనేక జిల్లాల్లో అయితే కొనసాగుతుంది. ఇదిలాగా ఉంటే మరొక అల్పపీడనం అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి గండంగా మారబోతుంది. ముఖ్యంగా ఈ అల్పపీడనం ప్రభావంతో ఉత్తరాంధ్రని ఒక ఊపు ఊపేనున్నాయి వర్షాలు. ఏ ఏ జిల్లాల్లో ఈ అల్పపీడనం ప్రభావం ఉండే అవకాశం ఉంది, ఈ అల్పపీడనం ఎప్పుడు ఏర్పడే అవకా అవకాశం ఉంది, ఈ అల్పపీడనం ప్రభావం వల్ల గాలులు ఎంత ఉండే అవకాశం ఉంది అనే దాని గురించి వీడియోలో క్లియర్ కట్గా అయితే చూద్దాం. ఇక వివరాల్లోకి వెళ్తే ప్రస్తుతం ఇప్పటి వరకు కూడా అల్పపీడనాలు అయితే కొంచెం తక్కువగా అయితే ఏర్పడటం జరిగింది. కానీ మీ అందరికీ కూడా చెప్పడం జరిగింది మూడు నెలల క్రితమే, ఎప్పుడూ కూడా జూన్, జూలై, ఆగస్టు, సెప్టెంబర్ ఈ నెలల్లో అల్పపీడనాలు ఎక్కువగా ఉత్తర బంగాళాఖాతంలో ఏర్పడుతూ ఉంటాయి. దీని ప్రభావంతో ఎక్కువగా ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర జిల్లాల్లో ఈ అల్పపీడనాలు కానీ, వాయుగుండాలు కానీ, తుఫాన్లు కానీ ఎక్కువగా మాత్రం జూన్ నుంచి ముఖ్యంగా నవంబర్ సారీ సెప్టెంబర్ ఈ మధ్య కాలంలో పూర్తిగా కూడా ఉత్తర బంగాళాఖాతం, మధ్య బంగాళాఖాతంలో ఏర్పడుతూ ఉంటాయి. కాబట్టి ముఖ్యంగా అల్పపీడనాల ప్రభావం ఎక్కువగా ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర, అలాగే ఉత్తర తెలంగాణ, మధ్య తెలంగాణ, తూర్పు తెలంగాణ వైపుగా ఉంటుంది. కాబట్టి మనం అనుకున్న విధంగానే ప్రస్తుతం అయితే ఒక అల్పపీడనం అయితే ఏర్పడిపోతుంది. ఈ నెల ఇరవై ఆరో తారీఖున ఈ అల్పపీడనం అయితే ఏర్పడే అవకాశం అయితే ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితిలో ఉంది. ఇది కొంచెం తారీఖులు అటు ఇటు అవ్వచ్చు. రానున్న రోజుల్లో దీన్ని ప్రతిరోజు కూడా ట్రాక్ చేసి మీకు అప్డేట్ అయితే ఇస్తాను. ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితిలో మాత్రం ఇది ఒక అల్పపీడనం కింద ఇరవై ఐదో తారీఖున ఏర్పడి ఇరవై ఆరు లేదా ఇరవై ఏడో తారీఖున ముఖ్యంగా ఒడిశాలోని భువనేశ్వర్ లేదా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని విశాఖపట్నం, అలాగే వెస్ట్ బెంగాల్లోని కోల్కతా ఈ మూడు ప్రదేశాలకి మధ్యలో ఉన్న ప్రాంతంలో ఏదో ఒక ప్రాంతం దగ్గర తీరాన్ని తాకే అవకాశం ఉంది. తీరాన్ని తాకడం అంటే ఏంటి అంటే భూభాగాన్ని ఎప్పుడైతే భూభాగాన్ని ఏదైతే ప్రదేశంలో తాకుతుందో దాన్ని తీరాన్ని తాకతాం అంటాం. కాబట్టి అది ఏదో ఒక ప్లేస్లో తాకే అవకాశం అయితే ఈ అల్పపీడనం అయితే ఉంది. ముఖ్యంగా ఇటు విశాఖపట్నం నుండి అలాగే వెస్ట్ బెంగాల్లోని కోల్కతా మధ్యలో ఈ ప్రాంతంలో ఏదో ఒక పొజిషన్లో అయితే తీరాన్ని తాకే అవకాశం ఉంది. దీని ప్రభావంతో మాత్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో భారీ వర్షాలు అయితే చూసే ఛాన్స్ అయితే ఎక్కువగా ఉన్నాయి. ముఖ్యంగా ఈ అల్పపీడనం ప్రభావంతో ఉత్తరాంధ్ర జిల్లాల్లో కొన్ని చోట్ల మోస్తరు నుండి భారీ వర్షాలు, ఒకటి రెండు చోట్ల అతి భారీ వర్షాలు కూడా చూసే అవకాశం ఉంది. ముఖ్యంగా అనకాపల్లి జిల్లా కానీ, విశాఖ జిల్లా, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి ఈ జిల్లాల్లో భారీ వర్షాలు అయితే మనం చూసే ఛాన్స్ అయితే ఇరవై ఐదో తారీఖు నుండి ముప్పై ఒకటి మధ్యలో ఈ అల్పపీడనం ప్రభావంతో అయితే ఉంది. ఇక నెక్స్ట్ వచ్చేసరికి ఏలూరు, పశ్చిమ గోదావరి, వాటితో పాటుగా కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లా, గుంటూరు, బాపట్ల, పల్నాడు. అంటే అల్పపీడనం ప్రభావం ఎలా ఉంటుందంటే పూర్తిగా కూడా చల్లటి వాతావరణం అయితే ఉంటుంది. మీరు వర్షాలు నైరుతి ఋతుపవనాల ప్రభావంతో వర్షాలు ఏ విధంగా చూస్తున్నారంటే ఉదయం సమయంలో పూర్తిగా కూడా ఎండలు, ఉదయం మధ్యాహ్నం సమయంలో, సాయంత్రం సమయంలో, రాత్రి సమయంలో వర్షాలు మీరైతే చూస్తున్నారు. కానీ అల్పపీడనం కానీ వాయుగుండం కానీ తుఫాను కానీ మనకు ఏర్పడితే పూర్తిగా కూడా చల్లటి వాతావరణం అంటే ముసురు వాతావరణం అయితే చూస్తాము. చల్ల చల్లటి గాలులతో కూడిన కొంచెం సేపు జల్లులు, కొంచెం సేపు భారీ వర్షాలు, అంటే కంటిన్యూస్ రెయిన్ అయితే చూసే ఛాన్స్ అయితే ఎక్కువగా అయితే అల్పపీడనం కానీ వాయుగుండం కానీ తుఫాను కానీ ఏర్పడిన సందర్భంలో అయితే మనం చూస్తూ ఉంటాము. దీని ప్రభావంతో అయితే ఈ జిల్లాలో గుంటూరు, బాపట్ల, పల్నాడు కానీ కృష్ణా, ఎన్టీఆర్, అలాగే ఏలూరు, పశ్చిమ గోదావరి జిల్లాల వరకు కూడా మోస్తరు వర్షాలు ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలు అయితే చూసే అవకాశం అయితే ఉంది. ఇక నెల్లూరు, ప్రకాశం జిల్లా అలాగే రాయలసీమలో దీని ఎఫెక్ట్ కొంచెం తక్కువగా ఉంటుంది. కానీ చల్లటి వాతావరణం అయితే ఉండే ఛాన్స్ అయితే ఉంది. పూర్తిగా కూడా అంటే మేఘాలు ఉంటాయి కానీ కొంచెం తక్కువగా తేలికపాటి జల్లులు అలాంటివి చూసే ఛాన్స్ అయితే ఉంది. ఇది కనుక దిశ మార్చుకుని విశాఖపట్నం ఈ ప్రాంతం దగ్గరలో తీరాన్ని తాకితే రాయలసీమలో వర్షాలు ఉండే ఛాన్స్ అయితే ఈ అల్పపీడనం ప్రభావంతో అయితే ఉంది. ఇది ఓవరాల్గా ఈ అల్పపీడనం ఏర్పడితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎక్కడెక్కడ ఏ ఏ జిల్లాల్లో ఎంత మేర వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది అనే దాని గురించి క్లియర్ కట్ అప్డేట్. ఇక తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే ముందుగా అయితే తెలంగాణ రాష్ట్రంలోనే మొదలవుతుంది. పూర్తిగా కూడా తేమగాలులన్నీ కూడా తెలంగాణ రాష్ట్రం వైపు నుంచి కూడా పూర్తిగా కూడా ఈ అల్పపీడనం అనేది పూర్తిగా కూడా తీసుకుంటుంది. కాబట్టి ముందుగా తెలంగాణ రాష్ట్రంలో మొదలవుతుంది వర్షం. ఆ తర్వాత మెల్లిగా ఇటు ఏదైతే ఆ ప్రాంతం ఉంటుందో తీరాన్ని తాకే ప్రాంతం, ఆ ప్రదేశం వైపుగా విస్తారమైన వర్షాలు పడుతూ ఉంటాయి. ఇక ముఖ్యంగా మాత్రం ఆదిలాబాద్ జిల్లా కానీ ఆసిఫాబాద్, నిర్మల్, జగిత్యాల, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, రాజన్న సిరిసిల్ల, సిద్దిపేట, కరీంనగర్ జిల్లా, వరంగల్, హన్మకొండ జిల్లాతో పాటుగా ముఖ్యంగా ఇటు జనగాం, మహబూబాబాద్, ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం, మునుగు ఈ జిల్లాల్లో భారీ వర్షాలు చూసే ఛాన్స్ అయితే ఈ అల్పపీడనం కనుక ఏర్పడితే పూర్తిగా అయితే ప్రస్తుతం వాతావరణ పరిస్థితిలో ఉంది. ఇక మిగి మిగిలిన జిల్లాలు అంటే హైదరాబాద్ నగరం కానీ, నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి భువనగిరి, అలాగే వీటితో పాటుగా ఇటు పడమర తెలంగాణ జిల్లాలు నాగర్ కర్నూలు, వనపర్తి, జోగులాంబ గద్వాలు, నారాయణపేట, వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి, అలాగే నిజామాబాద్, మెదక్, మహబూబ్ నగర్ ఈ జిల్లాల్లో చల్లటి వాతావరణం, ముసురు వాతావరణం చూసి మోస్తరు వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. ఓవరాల్గా మాత్రం ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా కానీ వాటితో పాటుగా ముఖ్యంగా ఇటు వరంగల్ జిల్లా, కరీంనగర్ జిల్లా, ఖమ్మం జిల్లాలో భారీ వర్షాలు కంప్లీట్గా అంటే అల్పపీడనం ఏర్పడినప్పుడు కంప్లీట్గా క్లౌడ్స్ అయితే మనం చూసే ఛాన్స్ ఉంది. చల్లటి వాతావరణం అయితే చూసే ఛాన్స్ ఉంది. అంటే కంటిన్యూస్ రైనింగ్ అంటే మీరు ప్రతిసారి కూడా వింటూ ఉంటారు, ప్రతి సంవత్సరం కూడా చూస్తూ ఉంటారు. ఎప్పుడూ కూడా ఒక మూడు రోజులు వర్షం కానీ నాలుగు రోజులు వర్షం కానీ ఆగకుండా పడుతూ ఉంటుంది కదా. అలాంటి వర్షం అయితే ఈ సంవత్సరం మొదటిసారి ఈ నెల చివరిలో ఏర్పడే అల్పపీడనం ప్రభావంతో అయితే చూసే అవకాశం అయితే ఉంది. ఓవరాల్గా మాత్రం ఈ అల్పపీడనం ప్రభావంతో మాత్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వర్షాలు జోరైతే పెరిగే అవకాశం అయితే ఉంది. ఉత్తరాంధ్రలో అయితే కొంచెం ఈ వర్షాలు కొంచెం తాకిడి ఎక్కువగా ఉండే అవకాశం అయితే ఉంది. మిగిలిన జిల్లాల్లో కూడా కొంచెం తీవ్రత అయితే ఎక్కువగా ఉంటుంది. అలాగే ఉరుములు కూడా కొంచెం ఎక్కువగా ఉండే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే ఉరుములు చాలా చాలా అకస్మాత్తుగా అయితే మారుతుంది వాతావరణం.
అంటే ఎప్పుడైతే స్టార్టింగ్ ఉంటుందో ఈ అల్పపీడనం ప్రభావం, ఆ సందర్భంలో కొంచెం భారీ ఉరుములు పిడుగులు అయితే ఉంటాయి. ఎందుకంటే ఆ ఎనర్జీ అంటే పూర్తిగా కూడా ఒక రెండు మూడు లేయర్స్ అనేవి వర్షం క్లౌడ్స్ అనేవి పాస్ అవుతూ ఉంటాయి డైరెక్షన్స్లో. కాబట్టి దాని తాకిడి మొదలయ్యే సందర్భంలో కొంచెం ఎక్కువగా అయితే ఉరుములు అయితే ఉంటాయి. ఆ తర్వాత మెల్లిగా చల్లటి వాతావరణం ఉంటుంది. అలాగే రోజు చినుకులు ఉంటాయి పద్దాగా. అలాంటి వాతావరణం అయితే ముసురు వాతావరణం అయితే చూసే అవకాశం అయితే ఒకవేళ అల్పపీడనం కనుక ఏర్పడితే ఆ పరిస్థితి అయితే ఉంది. ఓవరాల్గా మాత్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ఉత్తరాంధ్రలో భారీ వర్షాలు చూసే ఛాన్స్ ఉంది. మధ్యాంధ్రలో మోస్తరు వర్షాలు చూసే అవకాశం ఉంది. దక్షిణాంధ్రతో పాటుగా రాయలసీమలో చల్లటి వాతావరణం పడితే తేలికపాటి వర్షాలు చూసే ఛాన్స్ అయితే ఈ అల్పపీడనం ప్రభావంతో ఉంది. అలాగే ఉత్తర తెలంగాణతో పాటుగా తూర్పు తెలంగాణలో భారీ వర్షాలు, మధ్య తెలంగాణతో పాటుగా ఇటు పడమర తెలంగాణ జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. హైదరాబాద్ నగరంలో చల్లటి వాతావరణం అయితే ఈ అల్పపీడనం ప్రభావంతో చూసే అవకాశం అయితే ఉంది. ఓవరాల్గా మాత్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరొక వారం నుండి పది రోజులు భారీ వర్షాలు అయితే సాయంత్రం రాత్రి సమయంలో ఉంటాయి. ఈ అల్పపీడనం ప్రభావంతో మాత్రం ఇరవై ఆరు నుంచి వర్షాలు ఉండే అవకాశం ఉంది. ఒకవేళ అల్పపీడనం దిశ మార్చుకున్న పూర్తిగా కూడా ట్రాక్ మారుతుంది. దాని గురించి మీకు క్లియర్ కట్గా రెగ్యులర్గా అప్డేట్ ఇస్తాను. ప్రస్తుతానికి మాత్రం ఈ ట్రాక్ ప్రకారం అలాగే భువనేశ్వర్ ఆ పరిసర ప్రాంతాలు ఒడిశాలో తీరాన్ని తాకితే ఈ వాతావరణ ట్రాక్, ఈ వర్షాల ట్రాక్ ఉండే అవకాశం అయితే ఉంది. ఓవరాల్గా మాత్రం వర్షాల జోరైతే తప్పకుండా ఉంటుంది మరొక వారం రోజులు. రాయలసీమతో పాటుగా దక్షిణాంధ్రలో అలాగే మధ్య ఆంధ్రలో తెలంగాణ వ్యాప్తంగా వచ్చే వారం రోజులు కూడా నైరుతి ఋతుపవనాల ప్రభావంతో సాయంత్రం రాత్రి సమయంలో భారీ వర్షాలు చూసే అవకాశం ఉంది. రైతులు కానీ ప్రజలందరూ అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ఇది ఓవరాల్గా ఈ అల్పపీడనం యొక్క క్లియర్ కట్ అప్డేట్. ఒకవేళ ఇది గనక పూర్తిగా కూడా ఏదైనా దిశ మార్చుకున్నా కానీ మీకు క్లియర్ కట్ అప్డేట్ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. Thank you అండి. ఇలాంటి వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సంవత్సర కాలంగా జెన్యున్గా ప్రజలందరికీ అల్పపీడనమైన, వాయుగుండమైన, తుఫాన్ అయినా కానీ తెలుగు రాష్ట్రాల్లో పూర్తిగా కూడా ముందుగా ఇస్తున్నాం కాబట్టి ప్రజలందరూ కూడా మనల్ని ఆదరిస్తున్నారు, పూర్తిగా కూడా దీవిస్తున్నారు. వాళ్ళందరికీ కూడా ఇంకాస్త ముందుగా వేగంగా అప్డేట్స్ ఇచ్చి వాళ్ళందరూ రైతులందరికీ కూడా ప్రజలందరికీ కూడా ఉపయోగపడే దాంట్లో ఈ ఛానల్ ద్వారా నేనైతే మీ అందరి అభిమానంతో తప్పకుండా రానున్న రోజుల్లో ఇంకాస్త పూర్తి క్లారిటీతో అయితే ఇచ్చే ప్రయత్నం చేస్తాను. Thank you అండి.